మేడిగడ్డ వద్ద ప్రాజెక్టు వద్దని ఇంజనీర్లు చెప్పినా బీఆర్ఎస్ ప్రభుత్వం వినలేదని ప్రొఫెసర్ కోదండరాం ఆరోపించారు. ఇంజనీర్ల సూచనను గత ప్రభుత్వం బేఖాతరు చేసిందని ఆయన మండిపడ్డారు. మేడిగడ్డ బ్యారేజ్ డిజైన్ ఒక విధంగా, నిర్మాణం మరొకలా చేయడంతోనే కుంగిందని కోదండరాం తెలిపారు. మేడిగడ్డ నిర్మాణంపై ప్రభుత్వం నిర్లక్ష్యం వహించిందని కాగ్ నివేదిక కూడా చెప్పిందన్నారు. మెటీరియల్ సరిగ్గా లేవని డ్యామ్ సేఫ్టీ అధికారులు నివేదిక ఇచ్చినట్టుగా చెప్పారు కోదండరాం. మేడిగడ్డ ప్రాజెక్టులో అవినీతికి పాల్పడిన వారిని కఠినంగా శిక్షించాలంటూ ఆయన డిమాండ్ చేశారు.
ఈ క్యాగ్ నివేదిక ఏమన్నదంటే అసలు నూట నలభై ఎనిమిది మీటర్లు అయితే ఎన్ని నీళ్లు వాడుకోవచ్చు, ఎంత అందుబాటులోకి వస్తాయి మనకు నీళ్లు అనేది మనం ఆలోచన చేయలేదు. ప్రభుత్వం దానిపైన లోతుగా విశ్లేషణ చేయలేదు. చేయకుండా హడావిడిగా మేడిగడ్డకు దాన్ని మార్చేసిండ్రు. మేడిగడ్డ సైటు కరెక్ట్ కాదు అనేది సిడబ్ల్యూసి వారు అభిప్రాయపడ్డారు. అక్కడ వాళ్ళు ఏర్పాటు చేసిన పంప్ హౌజుల లొకేషన్ కూడా కరెక్ట్గా లేదని వారు అభిప్రాయపడ్డారు. అయినప్పటికీ కూడా మేడి మేడిగడ్డ దగ్గర వారు ప్రాజెక్టు నిర్మాణం పూనుకున్నారు. మళ్ళీ వ్యాప్కోస్కే ఈ ప్రాజెక్టు డిజైన్ చేసే అధిక దాన్ని పైన డిపిఆర్ తయారు చేసే అవకాశం ఇచ్చారు. ఒక వ్యాప్కోస్ ముందే ఒక తప్పు చేసింది, నీటి అంచనాను సరిగ్గా లెక్కగట్టలేకపోయింది, తన ప్రయత్నం తాను సంపూర్ణంగా విఫలం చెందింది. అట్లాంటి వ్యాప్కోస్కే మళ్ళీ రెండవసారి కూడా వీళ్ళు అప్పచెప్పిండ్రు. ఇది చాలా లోపభూయిష్టమైన నిర్ణయం అని చెప్పి క్యాగ్ తన నివేదికలో పేర్కొంది.